మహిళా క్రికెట్ వరల్డ్ కప్ సెమీస్లో భారత్ సత్తా చాటింది. ఓడిపోతుందనుకున్న మ్యాచ్లో గెలిచి ఫైనల్లో అడుగుపెట్టింది. ఈ మ్యాచ్ను Jemimah Jessica Rodrigues మలుపు తిప్పింది. ఆమె అజేయ సెంచరీతో Team India ను గట్టెక్కించింది. దీంతో దేశంలో జెమీమా పేరు మార్మోగుతోంది. Jemimah Jessica Rodrigues Mumbai లోని 2000వ సంవత్సరంలో సెప్టెంబర్ 5న జన్మించింది. ఆమె తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్, తల్లి లవితా రోడ్రిగ్స్. తండ్రి ఇవాన్ ఆమె తొలి గురువు, కోచ్. అతడే కూతురిని క్రీడల వైపు ప్రోత్సహించారు. ఆమె చిన్నతనంలో అన్నదమ్ములతో కలిసి క్రికెట్ ఆడేది. 4 ఏళ్ల వయసులోనే క్రికెట్ ఆడటం మొదలుపెట్టింది. అందరూ ఆడపిల్లలకు క్రికెట్ ఎందుకు అన్నారు. కానీ ఆమె మాత్రం తన ఇష్టాన్ని వదులుకోలేదు. తండ్రి ఇవాన్ ఫుట్పాత్ పైనే జెమీమాకు శిక్షణ ఇచ్చేవారట. ఇంటి గోడలపై ప్లాస్టిక్ బాల్తో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయించేవారు. జెమీమా బ్యాటింగ్ చేసే సమయంలో ఇవాన్ ప్రతిరోజు 300 బంతులు విసిరేవారని జెమీమా తల్లి లవితా రోడ్రిగ్స్ తెలిపారు. జెమీమా 12.5 సంవత్సరాల వయస్సులోనే అండర్-19 క్రికెట్ సీజన్లో అరంగేట్రం చేశారు. 2017 నవంబర్లో ముంబై అండర్-19 తరపున సౌరాష్ట్రపై 50 ఓవర్ల మ్యాచ్లో 163 బంతుల్లో 202 పరుగులు చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. స్మృతి మంధాన తరువాత దేశీయ 50 ఓవర్ల మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధించిన రెండో భారత మహిళా క్రికెటర్గా జెమీమా రికార్డు సృష్టించారు. ఇందుకు గాను ఆమెకు 2017-18 సీజన్కు బీసీసీఐ నుంచి best domestic junior women's cricketer పురస్కారం లభించింది. జెమీమా 17 ఏళ్ల వయసులో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టారు. 2018 ఫిబ్రవరి 13న దక్షిణాఫ్రికాతో జరిగిన మహిళల టీ20 మ్యాచ్లో ఆడారు. ఆ తర్వాత 2018 మార్చి 12న ఆస్ట్రేలియాపై మహిళల వన్డే అరంగేట్రం చేశారు. 2023 డిసెంబర్ 14న ఇంగ్లాండ్తో టెస్ట్ మ్యాచ్ ఆడారు. 2023లో జరిగిన తొలి WPL వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను 2.2 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. 2025 జనవరిలో ఐర్లాండ్తో జరిగిన ఓడిఐలో ఆమె 91 బంతుల్లో అజేయంగా 102 పరుగులు చేసి అందరి దృష్టి తన వైపు తిప్పుకుంది. మహిళా క్రికెట్ వరల్డ్ కప్లో సెమీస్ ముందు వరకు జెమీమా గురించి ఎవరూ మాట్లాడుకోలేదు. కానీ సెమీస్లో వీరోచిత పోరాటంతో తన సత్తా చాటింది. సెమీఫైనల్లో 134 బంతుల్లో అజేయంగా 127 పరుగులు చేసి భారతదేశాన్ని ఫైనల్కు చేర్చింది. జెమీమా భారతీయ జట్టుకు ఆడుతూనే పలు అంతర్జాతీయ ఫ్రాంచైజీ లీగ్లలో కూడా ఆడారు. Melbourne Renegades, Melbourne Stars, Yorkshire Diamonds, Northern Superchargers, Trinbago Knight Riders కు ఆడారు.